హాయ్ ఫ్రెండ్స్, నేను మార్కెట్ దగ్గర సేకరించిన సమాచారాన్ని బట్టే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇందులో నా సొంత అభిప్రాయాలు అంటూ ఏమీ లేవు, నాకు తెలిసిందే చెబుతున్నాను. ఇది మీరు గమనించగలరు. ముఖ్యంగా అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపూర్ మార్కెట్లో కాయలు భారీగానే వచ్చినాయి. మనకు గత శనివారం రోజు ఎన్ని టన్నులు అయితే వచ్చినాయో ఇంచుమించుగా అన్ని టన్నులే వచ్చినాయి. అలాగే రేటు కూడా సేమ్ టు సేమ్, శనివారం రోజు ఎంత రేట్ అయితే వేశారో అంత రేటే. అంటే స్టార్టింగ్ మాత్రం చాలా తక్కువగానే పోయింది. ఈరోజు మార్కెట్కి మొత్తం పదమూడు వందల టన్నులు వెనుక ముందు, అంటే పదమూడు వందల చిల్లర అన్నారు, పన్నెండు వందల యాభై పైన అన్నారు. ఇది గమనించండి మీరు బాగా, ఎందుకంటే ఒక్కొక్కరిని అడిగినప్పుడు ఒక్కో ఒకలాగా చెప్తుంటారు అనమాట. వాళ్ళకి తెలిసింది మాత్రమే చెప్తుంటారు వాళ్ళు కూడా, ఓకేనా. ఇక రేట్ల విషయానికి వస్తే ఇరవై ఆరు వేలతో స్టార్ట్ అయిందంట. అలాగే ముప్పై మూడు ముప్పై రెండు ఆ మధ్యలో ఎక్కువ శాతం కాయలు అనేది అమ్ముడుపోయినాయంట. ఇక ముప్పై ఎనిమిది వేలతో టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగిందని మార్కెట్లో తెలిసింది. ఇక రైతు ఎవరన్నా అడిగితే ఓ రూపాయి వేసి ఉండొచ్చు, అంటే ముప్పై తొమ్మిది కూడా. నాకు తెలిసిన సమాచారాన్ని మాత్రం నేను వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ ముప్పై ఏడు కూడా వేసి ఉండొచ్చు ఎవరికన్నా, వాళ్ళు ముప్పై ఏడు వేసినారని చెప్పచ్చు. లేదంటే ఇంకా పేపర్ వాళ్ళకి కూడా అట్లే చెప్పచ్చు, రూపాయి తక్కువ కానీ ఎక్కువ కానీ ఇట్లా. ఎందుకంటే ముప్పై ఏడు వేలు వేసిన మండి ప్రకారం వాళ్ళు చెప్తారు, ముప్పై తొమ్మిది వేస్తే వాళ్ళ మండి ప్రకారం చెప్తారు. ఇట్లా జరుగుతూ ఉంటాయి. అది మీరు గమనించాలా, ఎందుకంటే కొన్ని కనుక్కున్నప్పుడు ఒకలాగా చెప్తుంటారు. ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నానంటే మన ఛానల్ పైన బ్యాడ్ కామెంట్ పెట్టినారు కాబట్టి ఒక అతను అతనికి తెలి అర్థం కావాలని చెప్తున్నాను అంతే. ఓకే ఫ్రెండ్స్, రేపటి వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. జై హింద్.